ప్రపంచ కార్మిక దినోత్సవం మేడేను పురస్కరించుకుని జగిత్యాల పట్టణం పురపాలక సంఘ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి జీవన్ రెడ్డి, మాజీ MUNICIPAL CHAIRMAN ఆడువాల జ్యోతి లక్ష్మణ్లు అనంతరం పురపాలక సంఘం కార్మికులను వారు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణం పరిశుభ్రంగా ఉందంటే పారిశుధ్యం కార్మికుల నిరంతరం కృషితోనేనని, ఎవరూ చేయనటువంటి పని కార్మికులు ముగ్గురు మురుగు కాలువలలో కూడా దిగి పారిశుధ్యం చేస్తున్నారని, ప్రజల ఆరోగ్య పరిరక్షణకు పరిశుభ్రతకు నిత్యం కృషి చేస్తున్న పారిశుధ్య కార్మికుల సేవలు అభినందనీయమని, ఈ కార్మిక శక్తి లేనిదే సమాజం ముందుకు వెళ్లలేదని అన్నారు. ప్రజాసేవలో పారిశుధ్య కార్మికులు అందిస్తున్న సేవలను ప్రభుత్వం గుర్తిస్తుందని, వారికి పలు సంక్షేమ కార్యక్రమాల అమల్లో ప్రాధాన్యతను ఇవ్వనుందని, కార్మికులు లేనిదే సమాజం లేదని అన్నారు.
అన్న. ఓకే, మేము మేము నేను ప్రెస్ కూడా పన్నెండుకి చెప్పిన. కొంచెం మరి లేట్ చేయకూడదు ఇక పన్నెండు కంటే. ఫ్లెక్స్ ఇంకా రాలేగా, రేపు చెప్పి. ఓకే ఓకే, మేము మేడేకి సెలబ్రేషన్ అయిపోయినా.
Hello, MUNICIPAL office programme programme May Day వేడుకలు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
మరియు ఇంకొక విషయం ఏమిటంటే, మనకు పట్టణ ప్రజలకు మెయిన్గా కోరుకునేది ఏంటంటే, పండగ సెలవులల్లా మా అధికారులను కానీ మమ్మల్ని కానీ ఇట్లా మాకు తెలుసు, అంటే మేము పూర్తి సెలవులు తీసుకుంటలేము, పది గంటల వరకు డ్యూటీలు చేస్తున్నాం. అయినా కూడా మధ్యాహ్నము సాయంత్రం ఫోన్ చేసి కంప్లైంట్లు చేస్తున్నారు. దయచేసి పట్టణ ప్రజలకు మా ద్వారా ఇదొక విజ్ఞప్తి. దయచేసి తర్వాత వర్క్ వర్క్ అయిపోయిన తర్వాత ఎవరు కూడా దయచేసి కంప్లైంట్ చేయొద్దు. ఎందుకంటే మీద మీ లెక్కనే మేము కూడా పండగలు పండగ సెలవులు పూర్తిగా తీసుకోము. పది గంటల వరకు ఒక డ్యూటీలు చేసుకుంటాం. ఆ డ్యూటీ సమయంలో మీరు ఏదైనా కంప్లైంట్ ఉంటే మా సంబంధిత అధికారులు కానీ మాకు కానీ చెప్పినట్టయితే మేము ఏ వర్క్ చేయడానికి అసలు సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఆ టైం లోపలనే చెప్పండి.
మే ఫస్ట్ ఈరోజు ప్రపంచ మేడే కార్మికుల దినోత్సవ సందర్భంగా మరి ప్రతి ఒక్కరికి, ప్రపంచంలో ఉన్న కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఇంత గొప్ప కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారికి, అలాగే కమిషనర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్స్ అందరికీ, అలాగే మరి కాంగ్రెస్ నాయకులందరికీ, మరి మా కార్మికులకు హృదయపూర్వక నమస్కారాలు, మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మేడే అంటేనే మనం ఈ ఒక్క రోజే కాదు వాళ్ళని గుర్తించాల్సింది, ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళని గుర్తించుకోవాల్సిందే. ఎందుకు అనంటే మరి వాళ్ళే లేకపోతే ఈ రోజు మనందరం ఇంత ఆరోగ్యంగా ఉండం కాబట్టి, ఈ రోజు మనం ఇంత ఆరోగ్యంగా ఉన్నాం, ఈ రోడ్లు ఈ పరిసర ప్రాంతాలన్నీ ఇంత శుభ్రంగా ఉన్నాయంటే దానికి కారణం మన కార్మికులు. మరి వాళ్ళే లేకపోతే ఈ పరిసర ప్రాంతాలే కావచ్చు, మన ఇళ్ళే కావచ్చు, మన ఇంటి ముంగడ వాతావరణమే కావచ్చు, ఏది కూడా శుభ్రంగా ఉండదు. మరి వాళ్లకు ఖచ్చితంగా శిరస్సు వంచి ఈ రోజు నమస్కారం తెలియజేస్తున్నాను నేను. మరి ఇట్లాగే మన జగిత్యాల పట్టణంని ఇంకా పరిశుభ్రంగా ఉంచాలి. గతంలో మనకి ఎలాగైతే గ్రీన్ అవార్డు వచ్చిందో మరి అట్లాగే ఇప్పుడు కౌన్సిల్ ఉన్నా లేకపోయినా రానున్న రోజుల్లో కౌన్సిల్ వచ్చే లోపల మనం ఇంకా కూడా పరిశుభ్రంగా చేసుకోవాలి. ఈ జగిత్యాలని ఇంకా మంచిగా తీర్చిదిద్దాలి. ఎందుకనంటే పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. మనం ఇల్లును ప్రతి ఒక్కరూ ఈ జగిత్యాల్లో ఉన్న ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. మన ఇల్లును మనం ఎంత మంచిగా ఉంచుకుంటామో క్లీన్ అండ్ నీట్ గా, అట్లాగే మన ఇంటి ముంగడున్న ఆవరణ కూడా అట్లనే మంచిగా ఉంచుకుంటే మరి కొంచెం కార్మికులకు పని అనేది తగ్గుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఏ నా ఇల్లు మంచిగా ఉంది కదా సరిపోతుంది, ఇంటి ముంగడ ఎట్లుంటే ఏందని చెప్పేసి చాలా మంది అనుకునే వాళ్ళు ఉన్నారు. చెత్త తీసేవాళ్ళు పొద్దుగాల వస్తారు కదా, ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేద్దాం అనుకునేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి దయచేసి జగిత్యాలో ఉన్న పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తే అది ఒక్కటే, అందరూ ఇల్లుని ఎంత పరిశుభ్రంగా ఉంచుతారో ఇంటి ముందడు ఉన్నాయి అన్ని కూడా మంచిగా ఉంచుకుంటే చెత్తను ఖచ్చితంగా చెత్త బండి వస్తుంది పొద్దుగా లేవంగానే ఐదు ఆరు గంటలకే వచ్చేస్తది, ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు వస్తది. మరి వచ్చినప్పుడు ఆ చెత్తను కొద్దిగా ఇంట్లో కష్టం అనకుండా చెత్త తీసుకొచ్చి చెత్త బండికి ఇస్తేనే మంచిగా ఉంటది. లేకపోతే రాత్రి కాగానే సాయంత్రం కాగానే ఆ చెత్తను తీసుకొచ్చి బయట పడేస్తారు, మళ్ళీ పొద్దుగాల వచ్చి వాళ్ళు తీసుకుపోతారులే అని చెప్పేసి. ఆ నైట్ అంతా ఏం చేస్తాయి, కుక్కలు ఉంటాయి, పందులు ఉంటాయి, అవి మొత్తం చింపి మొత్తం ఊరంతా చేస్తాయి అవి. సో అవి కాకుండా ఖచ్చితంగా కార్మికులకు చెత్త అనేది ఇస్తే వాళ్ళు తీసుకుపోయి బండ్లేస్తారు. ఇంకొక విషయం ఏందనంటే మరి ప్రత్యేకంగా తడి చెత్త పొడి చెత్త చేయాలని చెప్పేసి చాలా సంవత్సరాల నుంచి మనం అందరం మాట్లాడుకుంటున్న విషయంలో చాలా ఇంతకు ముందు జరిగింది, మళ్ళీ ఇప్పుడు కూడా మనం ఆ విషయం మాట్లాడుకోవాలి. ఎందుకనంటే తడి చెత్త పొడి చెత్త చేస్తేనే కార్మికులకు అదొక లాభం అవుతుంది. ఎందుకంటే చెత్తను సపరేట్ చేసి వేయడం చాలా కష్టం, అక్కడ అది కరగడము కష్టం, అది కాలడము కష్టం, భూమిలో కలిసిపోవడము కష్టం. కాబట్టి మరి అందరూ జగిత్యాల పట్టణ ప్రజలందరూ ఈ ఒక్క విషయం ఆలోచించాలి, చెత్తను సపరేట్ చేసి వెయ్యాలని చెప్పేసి అందరికీ పదే పదే ముఖ్యంగా ఈ విషయం మేము విన్నవించుకోవడం జరుగుతుంది. దానివల్ల మన ఆరోగ్యం.
కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని జగిత్యాల MUNICIPAL పారిశుద్ధ్య కార్మికులు ఏదైతే నిర్వహింప చేసుకుంటున్నటువంటి ఈ కార్మిక దినోత్సవ కార్యక్రమ నిర్వాహకులు జగిత్యాల పట్టణ MUNICIPAL కమిషనర్ గారు సోదరి, అట్లాగే మాజీ MUNICIPAL చైర్పర్సన్ గారు అయినటువంటి అడవాల జ్యోతి గారు, మిత్రులు, గతంలో కౌన్సిలర్గా సుదీర్ఘ కాలం నుండి బాధ్యతలు నిర్వర్తిస్తున్న కల్లపిల్లి దుర్గన్న గారు, ఇతర మాజీ కౌన్సిలర్స్, ముఖ్యంగా మా కార్మిక సోదరులు, మా కార్మిక ఆడబిడ్డలు, పాత్రికేయ సోదరులకు అందరికీ నేను హృదయపూర్వకంగా ఈ ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ పట్టణాలే కానీ గ్రామీణ ప్రాంతమే కానీ స్థానిక సంస్థలు ఇలా పారిశుద్ధ్యంతో పాటుగా పౌర సరఫరా సేవలు అందింపజేస్తుంది మన కార్మిక సోదరులు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఒకప్పుడు ఏదైతుందో దశాబ్దాల క్రితం వీళ్ళ మున్సిపాలిటీలో సేవలు అందించేటువంటి కార్మికులందరూ శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగ అవకాశాలు పొందారు. అది క్రమేపీ ఏమైపోయిందంటే ఈ శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగ నియామకాలను నిలిపివేయటం, ఈ అవుట్ సోర్సింగ్ విధానం రావడంతో ఏదైతుందో వీళ్ళ మనమంతా వీళ్ళ కేవలం ఒక నిర్ణీత వయసుకు కాల పరిమితికి మాత్రమే పరిమితమై ఉద్యోగాలు నిర్వహింపజేయటం, మన భవిష్యత్తు పెన్షన్ అనేది ఏదైతుందో కేవలం ప్రావిడెంట్ ఫండ్కే పరిమితమవుతున్నాం. ఆ ప్రావిడెంట్ ఫండ్ మినహా ఏదైతుందో మనం ఈ పదవి విరమణ తదుపరి సాధారణ ఉద్యోగస్తులు లభించేటువంటి యొక్క పెన్షన్ బెనిఫిట్స్ ఇవి కూడా పొందలేకపోతున్నాం బాబు చెప్పండి. అంటే తన బాధ్యతలు ఏమి నిర్వర్తిస్తాడమ్మా? ఒక అరవై సంవత్సరాల కాలం నిర్వర్తిస్తాడు. ఈ అరవై సంవత్సరాల కాలంలో ఆ కుటుంబం స్థిరపడాలి. ఇప్పుడు మేడం కమిషనర్ గారు పేర్కొన్నట్టు ఏదైతే ఉందో విద్య ప్రధానం. వాళ్ళ కుటుంబం స్థిరపడాలంటే విద్యతో పాటుగా ఒక ఇల్లు కావాలి. ఇల్లు ఉంటేనే ఏదైతుందో భవిష్యత్తులో మనకు ఆ నివాస యోగ్యమైనటువంటి ఒక సౌకర్యం లభిస్తుంది. అట్లే పిల్లల భవిష్యత్తులో తీర్చిదిద్దుకోవడం కూడా ప్రధానమని చెప్పి అంటున్నాం. ఇవన్నీ కూడా చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. ఆ విధంగా ఆలోచన చేసి కార్మికుడు అనేవాడు ఏదైతుందో అసలు కార్మిక వ్యవస్థ లేకుండా యాజమాన్యం లేదు.
ఇక్కడ యాజమాన్యం ఏదైతే లాభాలు ఆర్జిస్తుందో అందులో కొంత వాటా ఏదైతుందో కార్మికుల శ్రేయస్సు కోసం ఖర్చు పెట్టాలి. అది మ్యాండేటరీ. అది పరిశ్రమలలో ఏదైతున్నదో యాజమాన్యం ఆర్జించేటువంటి లాభాల బాటలో కొంత దామాష ఏదైతుందో అందులో పనిచేసేటువంటి కార్మికుల శ్రేయస్సు కోసం ఖర్చు పెట్టాలంటే ఒక నిబంధన ఉంటుంది బాబు చెప్పండి. మరి నాకు తెలిసి మన జగిత్యాల మున్సిపాలిటీకి ఒక ప్రత్యేకత ఉంది బాబు. నాకు నాలుగు దశాబ్దాల అనుబంధం మీతో. నేను నేను ప్రజా జీవితంలోకి వచ్చి నాలుగు దశాబ్దాలు గడుతుందా. ఈ నాలుగు దశాబ్దాల కాలంలో మరి కమిషనర్ గారు ఏదైతుందో మరి జగిత్యాలలో బాధ్యతలు చేపట్టడం, ఇక్కడ ఆల్ టైమ్ ఇక్కడ పారిశుద్ధ్యంలో ఏదైతుందో మన జాతీయ స్థాయిలో అవార్డు పొందినాం మేడం. మనం పారిశుద్ధ్యంలో జాతీయ స్థాయిలో అవార్డు పొందినాం. ఇక్కడ ఇక్కడ పారిశుద్ధ్యంలో జాతీయ స్థాయిలో మనం అవార్డు పొందగలిగినామని చెప్పంటే అది మన కార్మికుల యొక్క సేవలను చెప్పని చెప్పక తప్పదండి. మీరందరూ మీ విద్యుక్త ధర్మం నెరవేర్చడం లోపల ఏదైతుందో పూర్తి స్థాయి లోపల బాధ్యత నిర్వర్తించడంతోనే జగిత్యాల పట్టణానికి చాలా ఉత్తమ పారిశుద్ధ్యం ఆ ఇక్కడ నెలకొల్పబడుతుంది అనేటువంటి అవార్డు రావడం జరిగింది.
ఆగు, ఎటు పోకు, అందరం కలిసి ఫోటో దిగద్దా?
చాలా కప్పుకున్న వాళ్ళు ఉండండి, మేడం తోటి ఒక ఫోటో దిగాలి.